అల్పాహారం తీసుకునేటప్పుడు ఈ రోడ్ల మీద అంతా కూడా బండ్లు పెట్టి వాళ్ళు కూడా మాల వేసుకొని ఉన్న వాళ్ళే వండుతున్నారు కాబట్టి అక్కడ తినవచ్చా? ఏమండి, ఈ మాల వేసుకోవడం నోరు అదుపులో పెట్టుకోవడానికి కోసం. ఎన్ని దేవాలయాలు లేవండి, ఎన్ని చోట్ల పూజలు జరగట్లేదండి, ఎన్ని చోట్ల భిక్షలు జరగట్లేదు, ఎన్ని చోట్ల అల్పాహారాలు జరగట్లేదు. పోయి అక్కడ తినండి. కానీ ఈ రోడ్ల మీద తిని మీరు ఏదో తింటున్నారని అది ఫోకస్ ఇచ్చి అది ఏ నూనెతో తయారు చేస్తారో తెలియదు. ఎన్నో స్టార్ హోటళ్లలో ఇంకో చోటంతా వాడిన ఒక్కసారి వాడింది వాడరు కాబట్టి ఆ నూనెను అమ్ముతుంటారు. దాన్ని సెకండ్ హ్యాండ్గా కొనుక్కొచ్చి దాన్ని తయారు చేస్తారు. అందులో ఏమేమి వాడతారో ఎలా ఎలా వాడతారో తెలియదు కదా. అందులోనూ నిలబడుకొని రోడ్లలో అదంతా తినచ్చా అండి? ఎలా ఉంటుందో కూడా తెలియదు కదా. ఆ రోడ్ల మీద పోయే దుమ్ము ధూళి అంతా పడుతుంటుంది కదా. మనం ఏ మెసేజ్ ఇస్తున్నాం సమాజానికి? ఖచ్చితంగా రోడ్ సైడ్ ఫుడ్ని మాల వేసుకున్న వాళ్ళు అవాయిడ్ చేయాలి. అది అయ్యప్పనే అవమానించినట్టు. శరణమయ్యప్ప.